దేవుని కుమారుడు అంటే అర్థం ఏంటో తెలుసా? ఒక్క మంచి మాట చూపిస్తాను, మీరు అందరూ నోట్ చేసుకోండి. యోహాను సువార్త 5 అధ్యాయము 18వ వచనం. దేవుని కుమారుడనే మాటలో ఎంత పరమార్థం ఉందో ఈరోజు చాలా మంది తమ్ముళ్ళకి తెలీదు. వాళ్ళు చిన్న చిన్నోళ్ళు కదండి, బైబిల్ డీప్గా ఆలోచిస్తే తెలుస్తుంది. దేవుని కుమారుడు అంటే ఏదో తక్కువ చేసేసినట్టు, ఆయన ఎక్కువ చేసేసినట్టు, ఈయన తక్కువ చేసినట్టు ఫీల్ పోతున్నారు. దేవుని కుమారుడు అంటే అసలు సిసలైన అర్థం Bible, answer to the Bible. ఎవడో చెత్త వెధవ రాసిన చెత్త సిద్ధాంతాలు వద్దు. బైబిల్ ఏం చెప్తుందో చూడండి. ఏమంటున్నాడంటే, ఇతను విశ్రాంతి దినాచారమును మీరటమే కాదు, దేవుడు సొంత తండ్రి. ఆ దేవుడు ఎవరో తెలుసా? నా సొంత తండ్రి అంటున్నా. నా సొంత తండ్రి. ఆ సొంత తండ్రి అంటే ఇక్కడ అర్థం చెప్తున్నాడు చూడండి. దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను తాను దేవునితో సమానుడు.